మల్లెల వాన మల్లెల వాన మా సైఫ్ కార్స్ ఛానల్లోన తెల్ల కార్లన్నీ రావాలని ఆ దేవుణ్ణి కోరుకుందామా. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్నా గుడ్ ఈవినింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఏం చదరా ఈవినింగ్ స్పెషల్ ఏం సంగతి? ఈవినింగ్ టీలు తాగేటోళ్ళు ఉన్నారా ఎవరన్నా మన దాంట్లో? మనమైతే తాగుతాం. బట్ వీడియోలోకి పోదాం, లేట్ చేయకుండా. స్క్రీన్ చూడవచ్చు, తెల్ల కారు చూడగానే మల్లెపూ పాట గుర్తుకొచ్చింది, మల్లెల వాన. బట్ పోతే హైదరాబాద్ నుండి Maruti Zen LXI top model, power steering, front power window. Maruti జెన్లో normal steering ఉంటుంది, ఎలక్ట్రికల్ స్టీరింగ్ ఉంటుంది. బట్ పోతే ఇది LXI, power steering, front power window, back manual window, AC working ఉంది, company paint, non accident, central locking ఉంది. ఓకేనా? బట్ పోతే టైర్స్ వచ్చేసి 70% ఉన్నాయి, ఫ్రంట్ న్యూ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి, ఎక్స్ట్రా ఎల్ఈడి లైట్ కూడా ఫిట్ చేయించిండు అన్న. ఓకేనా? కార్ అయితే టోటల్ జమ్ము జమ్ము ఉంది, ఇంజన్ కూడా ఎక్సలెంట్ ఉంది. సైలెన్సర్ నుంచి వాటర్ వస్తాయి. మరి సైలెన్సర్ నుంచి నీళ్ళు రావడం ఏందనుకుంటురా? ఇంజన్ కండిషన్ బాగుంటే, ఇంజన్ కూల్ ఉంటే సైలెన్సర్ నుంచి వాటర్ వస్తాయి. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది, మైలేజ్ కూడా 17+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. Maruti Zen LXI petrol variant. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సీటింగ్ గీటింగ్ మొత్తం పర్ఫెక్ట్ ఉంది. బట్ పోతే 2005, 2020లో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. ఓకేనా? బట్ అప్పటి నుంచి రెన్యువల్ చేయించలేదు. బట్ కాబట్టి అన్న అయితే దీనికి 65 ఎక్స్పెక్ట్ చేసిరు. అన్న పేపర్స్ రెన్యువల్ ఉంటేనే 65 70 వస్తాయి, అంత రాదని చెప్పినాం. అన్న ఉండి 50 అన్నారు, లాస్ట్ 45 అన్నారు. మనమైతే 44,500 పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. 44,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Maruti Zen LXI 2005 RC అయితే ఎక్స్పైర్డ్ అయిపోయింది. కావాలంటే చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు, మీ ఇష్టం. అది డైరెక్ట్ ఓనర్ పేరు మీద ఉంది, ఓనర్ దగ్గరనే ఉంది. చేయించుకోవాలంటే చేయించుకోవచ్చు, కానీ మీకు మంత్లీ లేట్ ఫీజు అనేది 500 ఉంటుంది. దగ్గర దగ్గర 2020 అంటే 4 సంవత్సరాలు లేట్ ఫీజు గీట్ ఫీజు మొత్తం పేపర్లకు మీరు 40,000 అయితే అన్న, అది మీ ఇష్టం. అయ్యే అవకాశం కూడా ఉంది. కావాలంటే చేయించుకోవచ్చు, లేదంటే అలాగే నడుపుకోవచ్చు. హ్యాండ్ ఫ్రీ డ్రైవింగ్ పర్ఫెక్ట్ అయ్యి తిరగవచ్చు. ఓకేనా? 2005 కార్ అయితే పవర్ స్టీరింగ్ ఉంది, ఫ్రంట్ పవర్ విండోస్ ఉన్నాయి, AC chilled ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, 70% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? ఎక్స్ట్రా ఎల్ఈడి లైట్స్ ఉన్నాయి, న్యూ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది అంటున్నారు. ఓకేనా? 44,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఫోన్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఏ గోల. ఈ ట్రాక్టర్లు పాటలు గీటలు పెట్టుకొని బాగా పోతారు మా సందులో మాత్రం. ఓకే, కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే. గుడ్ ఈవినింగ్. రైట్ అన్న.
MARUTI ZEN LXI model 2005 petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ యూసుఫ్ గూడ నుండి పెట్టారన్న. బట్ పోతే power steering, front power window, AC chilled ఉంది, company paint, non accident. But పోతే టైర్స్ వచ్చేసి 70% టైర్స్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, 18+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఓకేనా? లోపల లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. బట్ పోతే 2005, 2020లో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. ప్రజెంట్ ఆర్సీ not valid అన్న. బట్ పోతే ఇది పవర్ స్టీరింగ్ ఉంది, లోపల మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది, లోపల front LED light, extra fitting lights ఉన్నాయి. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఓకేనా? డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. కార్ వచ్చేసి లొకేషన్ హైదరాబాద్ యూసుఫ్ గూడ. ఓకేనా? బట్ పోతే A to Z working condition అంటున్నారు. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉన్నాయి, LXI variant ఇది. ఓకేనా? న్యూ హెడ్ లైట్స్ ఉన్నాయి, ఎక్స్ట్రా ఫ్రంట్ LED light కూడా ఫిట్ చేయించిండు అన్న, చూడొచ్చు. ఓకేనా? కార్ అయితే టోటల్ రన్నింగ్ కండిషన్ ఉంది. బట్ దీని ప్రైస్ అన్న 65 అన్నారు, ఫైనల్గా 45 అన్నారు. మనమైతే 44,500లో స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. ఇది వచ్చేసి పవర్ స్టీరింగ్ అన్న, ఇది LXI car. ఇది power steering, front power windows ఉన్నాయి. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఓకేనా? కార్ అయితే లొకేషన్ హైదరాబాద్ యూసుఫ్ గూడ. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right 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 అన్న.